Hi friends, welcome back to my channel. మా అమ్మ చేసే ప్రాన్స్ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకే అమ్మ ఇంటికి వచ్చినప్పుడు చేయించుకుంటాను. దానికోసం ప్రాన్స్ అయితే నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దాని తర్వాత అందులో పసుపు వేయాలండి. పసుపు వేసిన తర్వాత ఒక సెకండ్ ఉంచేసి దాంట్లో కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత అందులో సాల్ట్ వేయాలి. అండ్ తర్వాత కారం కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఒక్క సెకండ్ అలా కలిపేసుకున్న తర్వాత అందులో ప్రాన్స్ వేసేసుకోవాలండి. ప్రాన్స్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. అందులో పచ్చి మసాలా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి, లవంగా, ఇలాచి, పట్టా కలిపి నూరిన పచ్చి మసాలా అండి, వేయించింది కాదు, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది పచ్చి మసాలా అయితేనే ప్రాన్స్ కర్రీకి టేస్ట్ అండి. ఇంకా మనం వేయించిన కర్రీ, వేయించిన పట్టిన పౌడర్ అయితే టేస్ట్ ఉండదు. సో ఇలా ఈ ప్రాన్స్ వేసిన తర్వాత ఆ పట్టిన పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దాన్ని మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ప్రాన్స్ అంతా మంచిగా మసాలాతో పట్టించాలి కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి బాయిల్ చేసుకోవడం బెటర్ అండి. దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకొని పని చేసుకోవాలి, అంతే.
ఇదేనండి నేను చేసిన ఈరోజు రొయ్యల కూర రెడీ అయిపోయింది.